ఇదిగోండి అయిపోయిందండి. ఇంకా నేను గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా.
మందార పూలు, మందార ఆకులు.
ఇగోండి మందార పువ్వులు. మందార పువ్వులు ఫస్ట్ దొరకలేదని బాధపడ్డానండి. ఇదిగోండి మా అన్నయ్య కూతురు వచ్చేసి మందార ఆకులు అత్త నేను తెచ్చి పెడతానని మందార ఆకులు కూడా తెచ్చిందండి. ఇక అన్నీ పడ్డాయండి దీంట్లో, అన్నీ కూడా ఇలా ఉడకాలండి. ఇక మెంతులు చూసారా ఎంత ఎర్రగా అయ్యాయో, ఇలా అన్నమాట మొత్తం దీంట్లో ఇలాగా. తర్వాత నేను ఫస్ట్ ఒక లీటర్ తోటే చేశాను కదండి, ఆ బాక్సులు ఇవ్వండి, లీటర్తో చేశాను కదా. ఇక మా ఫ్రెండ్ ఇగోండి వచ్చి వాళ్ళ అమ్మాయి కూడా అమెరికాలో ఉంది, నాకు చేసి పెట్టారా అని అంటే ఇదిగోనండి ఇలాంటి బాటిల్స్ ఇంకా మేము ఇంకొక బాటిల్ పోసాం అనమాట. అంటే ఇది దగ్గర దగ్గర 2.5 లీటర్స్ పడిందండి. ఇది 2.5 లీటర్స్ ఆయిల్ అనమాట. ఇది ఇందులో ఏమేమి వేస్తున్నానో మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. ఇదిగోండి నేను కొబ్బరి పాలతో నేను కొబ్బరి నూనె తయారు చేశాను కదండి. ఓ అర లీటరే వచ్చింది, 25 చిప్పలకి నాకు అర లీటర్ వచ్చింది. దాంట్లో నేను ఇదిగోండి ఈ బాటిల్ ఒక ఆయిల్, ఈ బాటిల్ ఒక ఆయిల్ ఇంత వేసానండి. వేసి 100 గ్రాములు మెంతులు వేసానండి. దాంట్లోనే కరివేపాకు వేసానండి. మళ్ళీ ఉసిరి ఆకు, వేపాకు, కలబంద, మందారాకు, ఉల్లి మందార పువ్వులు కూడా వేసానండి.
వేప, మందార, మందార పువ్వు.
ఉల్లిగడ్డలు కట్ చేసి ఉల్లిగడ్డలు, మళ్ళీ ఉల్లి పొట్టు కూడానండి. ఇవన్నీ చేశాను. ఇవన్నీ చేసి 20 మినిట్స్ మంచిగా ఉడకబెట్టానండి. ఇదిగోండి ఇలా గలగలగల అంటూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం దీంట్లోనే ఇదిగోండి 2 ఆర్తికప్పురం బిళ్ళలు, 2 ఆర్తికప్పురం బిళ్ళలు వేసుకోవాలండి. అసలు ఇదే మంచి స్మెల్ అండి, సూపర్ స్మెల్ అనమాట. పక్కన వాళ్ళకి అందరికి కూడా ఈ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటిది ఇదిగోండి ఇంకొక ఎక్కువ వద్దండి, ఒక్క 2 ఆర్తికపురం బిళ్ళలు స్మెల్ కోసం అండి. ఇదిగోండి మనకి ఇంకొకటి ఏమి ఇన్ఫెక్షన్ ఏమి లేకుండా ఇదిగోండి 2 ఆర్తికపురం బిళ్ళలు ఇలా మనం చేసి వేసేయాలండి. ఈ కథ అయిపోయిందండి. ఇది అయిపోయిందండి. ఇది వేడి మీదనే, ఇది మనం వేడి మీదనే తీసేయాలండి. వేడి మీద వడపట్టుకోవాలి. ఇదిగోండి మీకు వడకట్టి చూపిస్తాను నేను. ఇదిగోండి ఇట్లా వేడి మీదనే ఇలా ఇగో ఇక్కడ గిన్నె పెట్టుకున్నాను, దాని మీద ఇగో జల్లి గంట పెట్టుకొని ఇదిగోండి మొత్తం ఇట్లాగా మనం వడకట్టుకోవాలి. మనకి ఆయిల్ కూడా గ్రీన్ కలర్ వచ్చింది, చూస్తున్నారో లేదో ఇలాగనమాట. వేడి మీద ఎందుకు వడగట్టుకోమన్నానంటే వేడి మీద వడగట్టుకుంటేనే దీంట్లో ఉన్న ఆయిల్ మొత్తం వచ్చేస్తుందండి మనకి. అది చల్లగా అయిందనుకోండి ఈ ఆకు మొత్తం ఆయిల్ బీట్ చేసుకుంటుందండి. అందుకని ఇది కూడా పడేయద్దండి. ఇది కూడా మనం ఒక స్టోర్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదండి, ఫ్రిడ్జ్లో అయితే నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను చల్లగా అయ్యాక. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి చక్కగా వారానికి ఒక 2 సార్లు ఒక్కసారో చక్కగా ఈ ఆయిల్ ఇది మొత్తం ముద్దలాగా వాటర్ కలుపుకొని ముద్దలా చేసుకొని హెయిర్ పెట్టుకున్నాం అనుకోండి, ఇది కూడా చాలా మంచిదండి. ఇగోండి ఇలా చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఒట్టి వేర్లు, ఇగో అండి ఆయిల్ చూసారా గరిటివ్వండి.
గరిటె ఇవ్వండి, ఇవ్వండి. ఇదిగోండి ఆయిల్ చూడండి ఏ కలర్ వచ్చిందో. ఇదిగో చూసారా, గ్రీన్ కలర్ వచ్చింది చూడండి. ఈ ఆకులు ఇవన్నీ కూడా దాంట్లో ఉండిపోయినాయి. మీకు ఈ వీడియోలో స్మెల్ తెలియదు కానీ స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇంకా దీంట్లో ఒట్టి వేర్లు కూడా మనం కొంచెం వేసుకొని అలాగే పెట్టుకొని ఇది 1 ఇయర్ వరకు మనం వాడుకోవచ్చండి. చక్కగా హెయిర్ ఎక్కడికి వెళ్ళదండి, బ్లాక్ అవుతుంది, హెయిర్ ఊడబో, హెయిర్ ఫాల్ అవ్వదు, అన్నీ కూడా అన్ని విధాలా కూడా మన చుండు రాదు, ఇన్ఫెక్షన్స్ రావు, అలాంటివి అన్ని విధాలా కూడా హ్యాపీ అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే నాకు వీడియో ఎలా ఉందో ముందు కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. వీడియో ఎలా ఉంది, ఈ ఆయిల్ బాగుందా లేదా నాకు తెలియపరచండి. ఇది నచ్చితేనండి మీరు ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you. మీరు లైక్లు కొడితే అన్నీ కొడితే నాకు కూడా ఇంకా ఉత్సాహం వస్తే ఇంకా ఇలాంటి వీడియోలు చాలా చేస్తాను ఫ్రెండ్స్ నేను. Okay, thank you friends.